తిరుమలలో గొల్ల మండపం.
తిరుమల ఆలయం ముందు గొల్ల మండపం ఉంది. ఈ గొల్ల మండపంకు గొప్ప చరిత్ర ఉంది. వెంకటేశ్వర స్వామిని మొదటిగా దర్శించే యాదవుల కులానికి చెందిన ఒక మహిళ గొల్ల మండపాన్ని నిర్మించిందని చరిత్ర తెలుపుతున్నది. తిరుమలలో వెంకటేశ్వర స్వామి ప్రధాన దేవాలయం ఎదురుగా నాలుగు పొడవైన స్తంభాలతో ఉన్న మండపాన్ని కట్టించింది యాదవ కులానికి చెందిన మహిళ. తిరుమల దేవాలయం తిరిగి నిర్మించే సమయంలో ఒక మహిళ శిల్పులకు మరియు తిరుమలకు వచ్చే భక్తులకు పాలు, పెరుగు అమ్ముకునేది. తిరుమల దేవాలయం నిర్మించే శిల్పులతో, అన్నలారా, నా పేరుతో ఒక మండపాన్ని నిర్మించండి అని అడిగింది. అందుకు ఆ శిల్పులు, చెల్లెలా, ముందుగానే చెప్పింటే మేమి, ఇప్పుడున్న డబ్బులంతా అయిపోయినాయి అని వాళ్ళకు. అప్పుడు ఆ స్త్రీ, అన్నలారా, నేను మా అత్తగారు చెప్పిన దానికంటే అనా ఎక్కువగా పెరుగు, పాలు అమ్మినాను. నా వద్ద ఇప్పుడు డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బు మీరు తీసుకొని నా పేరు మీద మండపాన్ని నిర్మించమని అడిగింది. ఆ శిల్పులు, చెల్లమ్మ, నీ పేరు మీద మండపాన్ని నిర్మిస్తామని చెప్పి ఆమె పేరు మీద గొల్ల మండపాన్ని నిర్మించినారు. Thank you friends, video చివరి వరకు చూసినందుకు.